ఆల్రెడీ మరి బీజేపీ ప్రభుత్వం మూడో వారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏవైతే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు, అదేవిధంగా మరి ఎల్ఐసి, పోర్టు, విమానాశ్రయము, మరి మిగతా ఏవైతే ప్రైవేట్ రంగంలో ఉన్న, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మరి రంగాలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాయి. మరి దీనికి వ్యతిరేకంగా మన ఏఐటీయూసీగా జాతీయ వ్యాప్తంగా అక్కడ సమ్మేళనాలు జరుపుతూ భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు తీసుకోవాలో, ఏం చేయాలని చెప్పేసి చేస్తూ ఉన్నారు. అక్కడ ఇప్పుడు కూడా దాదాపు కొన్ని వందల రోజులైంది ఆ యొక్క విశాఖ ఉక్కు సంబంధించి మరి ధర్నా కూడా చేస్తూ ఉన్నారు. మరి ఆ ధర్నా ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఆ జాతీయ సంపద అనేది ఒకరికి సంబంధించిన కాదు, మరి దేశానికి అందరికీ ఆ జాతీయ సంపద కావాలని చెప్పేసి మన ఏఐటీయూసీగా మనం డిమాండ్ చేస్తున్నాం. అదొకటే కాదు, చాలా ఉన్నాయి. ఈరోజు మనం ఏదన్నా ఒక ట్రైన్లో ప్రయాణించాలంటే ఇంతకుముందు తక్కువ ఛార్జీతో పోయేవాళ్ళం. మరి ఈరోజు దాదాపు ఈ ప్రైవేట్ పరం చేసిన వెంటనే మరి ఛార్జీలు విపరీతంగా పెంచుతారు, విపరీతంగా పెంచుతారు. దాంతోపాటు మనకు సౌకర్యమైనటువంటి ట్రైన్లో పోయే కూడా అవకాశం ఉండదు. ఇప్పటికే ఈ కరోనా వచ్చిన తర్వాత మనకు ట్రైన్లు తీసేసినారు, దాంతోపాటు జనరల్ బోగులు ఉన్న జనరల్ బోగులు తీసేసినారు. ఇవన్నీ కూడా లేవు. మనం ఎక్కడైనా గుంటూరు లేదా విజయవాడ లేదా బెంగళూరు ప్రయాణం చేయాలంటే చాలా అస్తవస్థలు పడిపోతా ఉన్నాం. మరి అంతో ఎంతో కొద్దిగా వెసులుబాటు ఉండి ఏదైనా ఫ్లైట్ ఎక్కాలంటే మరి అది కూడా ప్రైవేట్ పరం అయిపోయినాయి. అవి కూడా ఏదో అంత ధనవంతులు మాత్రమే ఇవన్నీ ఎక్కుతా ఉన్నారు. మన కలగానే మిగిలిపోతా ఉన్నాయి. మరి ఇవన్నిటికీ కారణము కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మూడో పారి అధికారం మీద ఇంకా మిగతా ఇవన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించి మనకు యూనియన్ ఈ జెండా అనేది ఇక్కడ బాగుంది. దీని మీద కొద్ది దీన్ని రూములు కూడా కట్టుకుంటే మంచిది చేయాలా. ఎందుకంటే ఇది ఎవరు ఆస్తి కాదు, ఎంతసేపు ఉన్నా కూడా ఏఐటీయూసీ కింద వస్తుంది. కింద ఏదైనా చేసుకుంటే ఇప్పుడు ఆడ విశాఖపట్నంలోనో విజయవాడ ఇదల్లా మన కర్నూలులో కూడా ఎస్టీసీ, కోడుమూరులో కూడా మరి మంచి సెంటర్ ఇది. ఇది కట్టుకొని కింద బాడికి ఇచ్చుకుంటే కూడా జరుగుతుంది. అలా చేసుకుంటే కూడా ఇది కూడా కొద్దిగా చేసుకుంటే మంచిది. స్థలం బాగా దొరికింది, మంచి హైవే హెడ్ క్వార్టర్ ఇది కోడుమూరులో మాదిరి. ఎందుకంటే ఎవరైనా పల్లెల్లో ఉన్నప్పుడు బాగా చేసిపోయినారబ్బా ట్రేడ్ యూనియన్ అనేది మనకు మంచి పేరు రావాలా. ఇప్పుడు ఖర్చులు చేస్తూ ఉంటారు, దినం ఖర్చులు చేస్తాం, దాంతో పూర్తి పెట్టమని కానీ తలా ఏం చేసుకుంటే అది ఒక పని జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా ఏదన్నా అదేదో దేవనకొండ కూడా పార్టీ ఆఫీసు మొదలు పెట్టినారు కావచ్చు, మరి అది కూడా కావాలా. కానీ ఎందుకంటే ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం. ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా పార్టీ కొద్ది నిమిత్తం మాత్రమే ఉంది. మిగతా ఈ ప్రజా సంఘాలు మాత్రం బాగున్నాయి. ఆశా వర్కరు, అంగన్వాడీ హమాలీలు, ఆటో వాళ్ళు, ఈ బజార్ హమాలీలు ఎంతమంది ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటికెప్పటికే దీనికి సంబంధించి కొద్దిగా.